మీనంలో రాహువు, శుక్రుని కలయిక. ఈ ఐదు రాసులకు ఆకస్మిక ధనలాభం. వేద జ్యోతిష్యశాస్త్రం ప్రకారం శుక్రుడిని ఆనందం, సంపద, అందం, విలాసాలకు ప్రతీకగా భావిస్తారు. రాహువును క్రూరమైన గ్రహంగా పరిగణిస్తారు. ఈ నేపథ్యంలో మార్చి 31వ తేదీన శుక్రుడు మీన రాశిలో సంచారం చేయనున్నాడు. అదే సమయంలో ఇప్పటికే మీన రాశిలో రాహువు నివాసం ఉంటున్నాడు. జ్యోతిష్యం ప్రకారం రాహువు, శుక్రుడు స్నేహ సంబంధాన్ని కలిగి ఉన్నారు. ఈ రెండు గ్రహాల కలయిక వచ్చే నెల అంటే ఏప్రిల్ 24వ తేదీ వరకు ఉంటుంది. ఇదే సమయంలో విపరీత రాజయోగం కూడా ఏర్పడనుంది. ఈ సందర్భంగా రాహువు, శుక్రుడి కలయిక వల్ల ఏ రాసుల వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి. ఈ రాశి నుంచి శుక్రుడు, రాహువు కలయిక వల్ల 10వ స్థానంలో జరుగుతుంది. ఈ పరిస్థితిలో ఆర్థిక పరంగా మంచి లాభాలొచ్చే అవకాశాలున్నాయి. మీ ఆర్థిక పరిస్థితిలో మెరుగుదలను చూస్తారు. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీ పిల్లలు సంతోషంగా ఉంటారు. ఉద్యోగులకు కార్యాలయంలో పురోగతికి అవకాశాలున్నాయి. కర్కాటక రాశి. ఈ రాశి వారికి శుక్రుడు, రాహువు కలయిక వల్ల కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. ఉద్యోగులకు కొత్త ఉద్యోగావకాశాలు రావచ్చు. వారి వేతనం కూడా పెరిగే అవకాశం ఉంది. వ్యాపారులకు పురోగతి లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు ఆకస్మికంగా ఆర్థికంగా లాభపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు పెండింగులో ఉన్న పనులను త్వరగా పూర్తి చేసే అవకాశాలను పొందొచ్చు. కన్యా రాశి. ఈ రాశి నుంచి రాహువు, శుక్రుని కలయిక 7వ స్థానం నుంచి జరగనుంది. ఈ సమయంలో మీరు భాగస్వామి నుంచి పూర్తి మద్దతు పొందుతారు. భాగస్వామ్యంతో ఏదైనా పని జరిగితే దాని నుంచి ప్రయోజనం పొందొచ్చు. వ్యాపారులు మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. ఉద్యోగులకు ప్రమోషన్ రావచ్చు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ ఆరోగ్యం బాగుంటుంది. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. వృశ్చిక రాశి. ఈ రాశి నుంచి రాహువు, శుక్రుని కలయిక 5వ స్థానంలో జరగనుంది. ఈ కాలంలో మీ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో సానుకూల ఫలితాలొచ్చే అవకాశాలున్నాయి. మీ సమస్యలన్నింటికీ పరిష్కారం లభిస్తుంది. మీ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవడానికి అనేక అవకాశాలను పొందొచ్చు. ఉద్యోగులకు వేతనం పెరగడంతో పాటు కొత్త ఉద్యోగం పొందొచ్చు. విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారి కోరిక నెరవేరుతుంది. మీ పిల్లలు సంతోషంగా ఉంటారు.